Hi and welcome to మా డ్రీమ్ వీడియోస్ అండి. ఈ డ్రీమ్ వీడియోస్ ప్రాజెక్ట్ వచ్చేసి ఒక 6 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. ఇది వచ్చేసి 6 ఎకర్స్ ప్రాజెక్ట్. మనకి కొత్తూరు దగ్గర, కొత్తూరులో తిమ్మాపూర్ అనే, కొత్తూరులో తేగాపూర్ అనే విలేజ్ లో ఉందండి. ఇది ఆల్మోస్ట్ 70 to 80% మనకి డెవలప్మెంట్స్ అయితే ఆల్రెడీ అయిపోయినాయి. మీకు నేను వీడియోలో చూపిస్తాను. పార్క్ అయిపోయింది, అలాగే డ్రైనేజ్ అయిపోయింది, అలాగే మనకి ఒక ఆఫీస్ ఒకటి ఉంది, టెంపరీ ఆఫీస్ ఒకటి ఉంది, అలాగే మన సిమెంట్ రోడ్స్ కూడా అయిపోయింది, సీసీ రోడ్స్ వేసేస్తాము. ఓకే, ప్లాటింగ్ కూడా చాలా నీట్ గా అఫోర్డబుల్ ప్రైస్, అఫోర్డబుల్ సైజుల్లో మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఓకే, ఎలక్ట్రికల్ పోల్స్ కూడా అయిపోయినాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అయిపోయింది. ఓకే, అంతేకాకుండా మెయిన్ థింగ్ ఏంటంటే మీకు బ్యాంక్ లోన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇవి మన ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్. మరి లొకేషన్ హైలైట్స్ ఏంటంటే, ప్రాజెక్ట్ హైలైట్స్ మీకు చెప్పాను ఆల్రెడీ. సో లొకేషన్ హైలైట్స్ ఏంటంటే మనకి ఇక్కడ ఒక మెడిటేషన్ సెంటర్ ఉందండి. కన్హా శాంతివనం అనే మెడిటేషన్ సెంటర్ ఉంది. కన్హా శాంతివనం అనే మెడిటేషన్ సెంటర్ ఉంది. ఆ సెంటర్ వచ్చేసి మనం జస్ట్ మన వెంచర్ ఆ కమాన్ నుంచి ఎంట్రన్స్ ఆర్క్ నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ మాత్రమే. మీకు వీడియోలో కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను జూమ్ చేసి. ఆ కనపడి ఇక్కడ నాకు ప్రస్తుతం నేను ఉన్న ప్లేస్ నుంచి నేను వ్యూ చేయగలుగుతున్నాను కన్హా శాంతివనం. సో మీరు అదొక మంచి సెల్లింగ్ పాయింట్ అండి మా వెంచర్ వచ్చి జనాలు వచ్చి ఎగబడి కొనడానికి అదొక మంచి సెల్లింగ్ పాయింట్. అలాగే మనకి ఎయిర్పోర్ట్ జస్ట్ ఒక మనకి 14 to 15 kilometres ఉంది మనకి ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో. అలాగే మీకు already know about Bengaluru highway. Bengaluru హైవేలో వచ్చి మనకి ఈ మధ్యన రేవంత్ సార్ గవర్నమెంట్ ఎంత డెవలప్, ఎంత ఫోకస్ చేస్తుంది బెంగళూరు హైవే గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఫోర్త్ సిటీ అంటున్నారు, రకరకాల మాటలు చెప్తున్నారు. చాలా బాగా డెవలప్ అవుతుంది ఈ బెంగళూరు హైవే. సో ఇది ఫ్యూచర్ లో బొంబాయి హైవేని బీట్ అవుట్ చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు అన్నది మా అభిప్రాయం అది. సో డెఫినెట్లీ మీరు ఈ వీడియో చూడండి, నాకు ఫోన్ చేయండి, నేను మా ఆఫీస్ నుంచి మీకు సైట్ విజిట్ ఏర్పాటు చేసే బాధ్యత నాది. అలాగే మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్ గా మీరు అడ్వాన్స్ ఇస్తే బుక్ చేసి ప్లాట్ రిజిస్ట్రేషన్ అయ్యే వరకు నాది రెస్పాన్సిబిలిటీ, విత్ లోన్ కూడా మీకు ఇప్పించి నేను ఆ flat అయితే రిజిస్ట్రేషన్ చేపిస్తాను. ఇది నా రెస్పాన్సిబిలిటీ. ఎక్కడ ఏ విషయం, ఎక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, మనీ విషయంలో కానీ ఏ ప్రాబ్లం వచ్చినా నాది పర్సనల్ గ్యారంటీ ఇస్తూ నేను రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత నాది. సో మీరు ఇంకా ఆలోచించుకోండి, మీ దగ్గర డబ్బులు ఉండి ఒక flat బుక్ చేసుకోవాలి, మంచి RYH flat కావాలంటే ఇదే మంచి ప్లేస్, చాలా మంచి ప్లేస్. అలాగే మనకి ఇల్లు ఫ్యూచర్ లో ఒక 2-3 సంవత్సరాలు ఇల్లు కట్టుకుంటాను, ప్రస్తుతం ప్లాట్ కొనుక్కుని పెట్టుకుంటాను అన్నా కూడా ఇది మంచి ప్లేస్. ఎందుకంటే ప్లాట్ కొనుక్కునే డబ్బులు వస్తాయి, రేపు పొద్దున్న మీరు విల్లా కట్టుకున్నా మీకు డబ్బులు వస్తాయి, బ్యాంక్ లోన్ వస్తాయి. ఇప్పుడు ఉన్న ప్లాట్ సైజులు కూడా 33 by 40, 45 వరకు ఉన్నాయి. సో అదంటే ఒక ఆల్మోస్ట్ కైండ్ ఆఫ్ స్కేర్ మాట. అలాంటి సైజుల్లో విల్లా చాలా బాగా వస్తుంది. నాకు ఎక్స్పీరియన్స్, నాకున్న ఎక్స్పీరియన్స్ లో, కన్స్ట్రక్షన్ ఎక్స్పీరియన్స్ లో నాకున్న నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను. సో చాలా బాగుంటుంది అనమాట. 133 స్క్వేర్ యార్డ్స్ లో మీరు కింద పార్కింగ్ అరేంజ్ చేసుకోవచ్చు, డూప్లెక్స్ కట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇవండి మా ప్రాజెక్ట్ డ్రీమ్ మెడోస్ ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే. సో ఇది మనం ఓన్ గా మ్యాండేట్ చేస్తున్నాము. సో మంచి బెస్ట్ ప్రైస్ కూడా మీకు ఇప్పిస్తాము. సో మీరు ఇలా అక్కడెక్కడ బుక్ చేసి అన్నెసరీ చార్జెస్ మీరు కాస్ట్లు నెత్తి మీద వేసుకుని మీరు ప్లాట్లు బుక్ చేసి రేట్లు పెరగ బాధపడకుండా, సో నాలాంటి ఒక చిన్న దగ్గరికి వస్తే మీకు మంచి ఎక్కువ ఓవర్ హెడ్స్ అంటే ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండకుండా ఏదో మినిమం ప్రాఫిట్ అయితే మేము పెట్టుకుని, ప్రాఫిట్ లేకుండా బిజినెస్ చేయమండి డెఫినెట్లీ. బట్ డెఫినెట్లీ అదర్ పెద్ద పెద్ద కంపెనీస్తో పోలిస్తే మనకి చాలా తేడా ఉంటుంది. పెద్ద దగ్గరికి వెళ్తే చాలా హిడెన్ కాస్ట్ ఉంటాయి. మా లాంటి చిన్న వాళ్ళ దగ్గరికి వస్తే మీకు హిడెన్ కాస్ట్లు తగ్గుతాయి డెఫినెట్లీ. ప్లస్ మీకు ఆర్ఓఐ రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో నాకు ఆల్మోస్ట్ మీకు ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ ప్లాట్లు అమ్మటంలో నాకున్న నాలెడ్జ్లో నేను ఫిల్టర్ చేసుకుని వెంచర్స్ అయితే నేను సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. సో అలా సెలెక్ట్ చేస్తున్న వెంచర్లు ఇది ఒక వెంచర్ అండి. సో డెఫినెట్లీ రండి, మా ఆఫీస్ రండి. నేను మా ప్లాట్ ఈ ప్లాట్లు తీసుకుని చూపిస్తాను, మీకు కొనిపిస్తాను, మంచిగా మీకు ఇన్వెస్ట్మెంట్ చేపిస్తాను. So thanks for watching. Your Suresh Varma, property dealers talk. నా వీడియోని మీరు లైక్ చేయండి, లైక్ చేయకపోతే షేర్ చేసుకోండి. చాలా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you.